హలో అండి, అందరికీ నమస్తే. ఎప్పుడైనా మీ కారులోకి వాటర్ రావడం చూసారా? అంటే మీరు ఏదో వాటర్లోకి వెళ్ళినప్పుడు లేకపోతే ఫ్లడ్ అయినప్పుడు ఇట్లా కాదండి. మీరు ఎటువంటి వాటర్ సంబంధించిన యాక్టివిటీ మీ కారు జరగకపోయినా మీ కారులోకి వాటర్ వచ్చి ఉంటాయి. అలా ఎప్పుడైనా చూసారా? చూపిస్తానండి. నా కారులో అయితే వచ్చేసాయి. అది ఎందువల్ల నేను చెప్తాను. ఇగో చూడండి, ఇక్కడ చూసారా, వాటర్ అయితే వచ్చేసింది. అయితే నేను రీసెంట్గా ఇక్కడ చూశాను, ఇక్కడైతే నాకు వాటర్ కనిపించలేదు. కానీ ఇవాళ మార్నింగ్ వచ్చి చూస్తే ఈ వెనకాల చూశాను. చూస్తే వెనకాల అయితే వాటర్ వచ్చి ఉన్నాయి. కానీ నేను ఎటువంటి వాటర్ యాక్టివిటీ అయితే ఏమీ చేయలేదు. అంటే కారు ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఎటువంటి వర్షం కూడా రాత్రి అయితే ఏం పడలేదు, కానీ వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. ఏంటా ఎందుకు వచ్చాయని చెక్ చేస్తే ఈ వాటర్ ఎక్కడి నుంచి అంటే ఏసీ వాటర్ అండి. ఏసీ వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, ఆ వేస్ట్ వాటర్ మనకి ఇక్కడ నుంచి ఒక చిన్న పైప్ ఉంటుంది. ఆ పైప్లో నుంచి కిందకైతే వెళ్ళిపోవాలి. ఆ ప్రతి కారుకి అబ్జర్వ్ చేయండి, కార్ రన్ అయ్యేటప్పుడు ఏసీ కనుక ఆన్ చేసి ఉంటే వేస్ట్ వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా ఏసీకి సంబంధించిన వర్క్ ఏదైనా జరిగినప్పుడు కానీ, సో ఆ పైప్ ఏదైనా కదిలినట్టు కానీ అట్లా ఉంటే ఆ పైపు కిందకు ఉండకుండా పైకి ఉంటుంది కొంచెం, అందువల్ల అక్కడ నుంచి వాటర్ లీక్ అయిపోయి మన కారులోకి అలా వచ్చేస్తూ ఉన్నాయి. సో దానికైతే మీరు ఎటువంటి కంగారు పడాల్సిన పని అయితే లేదండి. దానివల్ల ఎటువంటి నష్టం లేదు, అలాగే ఎక్కువ ఖర్చు కూడా అయ్యేది లేదు. జస్ట్ ఏసీ వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టయితే ఆ పైపు జస్ట్ కిందకి పెట్టేస్తారు, అంతే, ప్రాబ్లమ్ సాల్వ్, ఎటువంటి ఖర్చు కూడా ఉండదు. మాకైతే చిలకలూరుపేటలో వెంకటేష్ అనే మంచి వ్యక్తి ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, ఈజీగా చేసిస్తాడు, అంతే, ఎటువంటి ఖర్చు ఉండదు, ఏమీ ఉండదు. సో దీనికి కంగారు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఎవరి కార్లకైనా సడన్గా వాటర్ వచ్చింటే కనుక ఎందుకు వచ్చాయి, కింద ఏమైనా హోల్ ఉందా, వెనక నుంచి పనియా పైనుంచి పనియా, ఇవన్నీ అవసరం లేదండి. ఒక్కసారి ఏసీ ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు కారు కింద వంగి చూడండి, వాటర్ కింద పడుతుందా లేదా అని. కింద పడలేదంటే సింపుల్గా అర్థం చేసుకోండి, వాటర్ అంతా లోపలికే వస్తున్నాయని. ఓకేనా, thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.